సంక్రాంతికి వస్తున్న సినిమా సూపర్ హిట్ అయిన తర్వాత విక్టరీ వెంకటేష్ కాస్త టైం తీసుకుంటున్నాడు. స్టోరీలు వింటున్నా ఇప్పటివరకు ఏదీ కన్ఫర్మ్ చేయలేదట. అయితే టాలీవుడ్ సర్కిల్స్లో లేటెస్ట్గా ఓ గాసిప్ మాత్రం జోరుగా వినిపిస్తోంది. విక్టరీ వెంకటేష్ ఓ స్టార్ డైరెక్టర్కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడని, ప్రస్తుతం ఆ స్టోరీ డిస్కషన్స్ జరుగుతున్నాయని టాక్. అయితే ఇందులో మరో స్టార్ హీరో కూడా వెంకీతో జతకట్టబోతున్నాడని టాక్. ఇప్పటికే వెంకటేష్, మహేష్, వరుణ్ తేజ్లతో మల్టీ స్టారర్స్ చేశారు. ఈసారి మాత్రం న్యాచురల్ స్టార్గా గుర్తింపు పొందిన నాని, వెంకీ కాంబోలో మల్టీ స్టారర్ సినిమా రాబోతోందని టాక్. మరి దీనికి డైరెక్టర్ ఎవరంటే మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ అనే టాక్ కూడా చిత్రవర్గాల్లో వినిపిస్తోంది. అల్లు అర్జున్ త్రివిక్రమ్ కాంబోలో ఓ మైథాలజికల్ మూవీ వచ్చే ఏడాది సెట్స్ మీదకు రాబోతోందట. ప్రస్తుతం అల్లు అర్జున్ అట్లీ సినిమాతో ఒక సంవత్సరం పాటు బిజీగా ఉండబోతున్నాడు. ఈ టైంలో త్రివిక్రమ్, వెంకటేష్, నాని సినిమా ఫినిష్ చేసే అవకాశాలున్నాయంటున్నారు. మరి ఇది నిజమా కాదా చూడాల్సి ఉంది.